హలో సహోదరులారా, మీరు బాగున్నారా? అయితే ఏంటంటే కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో ఎక్కడ చూసినా యేసుక్రీస్తే దేవుడు, యేసుని నమ్మాము, యేసు ప్రభువుని నమ్మాము అంటున్నారు. యేసు ప్రభుని మేము నమ్మాము, యేసు ప్రభుని మేము నమ్మాము. ఇది ఏంటి? యేసు ప్రభుని నమ్మాము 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 అంటే ఇప్పుడైతే మేము దేవుడిని నమ్ముకున్నామంటారు, ఇంతకుముందు కాదా దెయ్యాలు నమ్మారా? అయితే ఇలాంటి ప్రశ్నలు కొన్ని సమాధానాలు కూడా వస్తూనే ఉన్నాయి. కానీ యేసు ప్రభువుకును లోకంలో ఉన్నట్లు కూడాను ఏంటి తేడా అంటే, తేడా అంటే ఉన్నది. చాలామంది అయ్యా యేసు ప్రభువుని ఎలా నమ్మావు, ఏంటి సంగతి, ఇంతకుముందు నమ్మారు కదా దేవుడిని, మరి అవన్నీ దేవుళ్ళు కావా అంటే, అవి దేవుళ్ళు కాదని మీతో నేను చెప్పానా అన్నాడు ఒక ఆయన, ఒక అప్పారావు గారు. మరి ఎలా నమ్మేవయ్యా అంటే, అయ్యా నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్నాను, అప్పులతో మునిగి ఉన్నాను, యాభై సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు నేను యేసు ప్రభువుని నమ్మడానికి కారణము, అప్పులు ఎవరు తీరుస్తారు, ఎవరు తీరుస్తారు, ఎవరు తీర్చరు. కానీ ప్రభువుని నమ్మినప్పుడు అదిగో పాలులకి చాలామందికి ఏంటి పాలు వ్యాపారం అంటే అది కిరాయి టీ కొట్టు కనుక హోటల్ కాబట్టి చాలా ఇవ్వాలి వేలు మీద, ఇవన్నీ ఉన్నాయి. అప్పులు వస్తుంటారు, రెంట్ కట్టాలి, నేను చనిపోవాలనుకున్నాను. ఒకరోజు నేను ఒక ఉరుతాడు కట్టుకుని చనిపోతే తాడు పెట్టుకుని ఉన్నాను. ఒక సహోదరుడు వచ్చి, ఎందుకు బాబు తాడు, ఎందుకు చనిపోవడము, ఈ అప్పులన్నీ తీరిపోతాయి అన్నాడు. ఎలా తీరుతాయి నేను ఆశ్చర్యపడ్డాను. నా డబ్బులు అప్పు తీరుస్తామని అడిగాను. లేదు లేదు అన్నారు ఆయన. ఎలాగంటే ఎవరైనా అప్పులు వచ్చేటప్పుడు ఏసు రక్తం చేయం, ఏసయ్యా ఏసయ్యా నీ మనసు అనుకో, జాలిగల కృపగల దేవుడు కాబట్టి నీ మీద కూడా వాళ్ళు కనికరిస్తారు అన్నాడు. అదేంటిది అని బైబిల్లో ఒక మాట ఉంది, మత్తయి సువార్తలో, కనికారం చూపును వారు కనికారం పొందుదురు అని, హృదయశుద్ధి వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసిదురు అని. ఇలాంటివన్నీ దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడదురు అని ఇలా ఎన్నో వాక్యాలు ఉన్నాయి ఇందులో. అయితే ఇది ఇలా చెప్పగానే ఆయన నిజంగా అప్పుల అందరూ వచ్చేస్తున్నారు, అద్దె కట్టలేదు, చనిపోదామని ఉడుతా ఉరుతాడైతే కొనుక్కున్నాడు. అయితే అప్పులో వచ్చేటప్పుడు ఈయన ఒక సులభమైన ఐడియా ఇచ్చాడు. డబ్బులైతే నీకు లక్ష అంత అప్పు ఇవ్వగలను, కానీ నీకు పది లక్షలు ఇరవై లక్షలు అప్పులు నేను ఎక్కడ తీర్చగలను, కానీ యేసుప్రభు తీర్చేతలు అప్పు అన్నాడు. అది ఎలాగా? ఆ ఏ అప్పులలో వచ్చిన ఎంతమంది తిరు తిట్టుకుని వెళ్ళి నీ సామాను విసిరేస్తున్నారు కదా, ఈసారి వాళ్ళు ఇస్తారా? అది ఎలాగా? యేసు యేసు రక్తమే జయమను, యేసునికి స్తో దేవునికి స్తోత్రమని నేను మనసులో అనుకుంటుండా అన్నాడు. ఒక అప్పులోడు ఇచ్చాడు, పాలోడికి ఇవ్వాలి, ఎంత చాలా ఇవ్వాలి, సంవత్సరం వాడేశాడంట. ఏవయ్యా నా డబ్బులు అప్పారావు గారు అన్నారంట. అదేంటని అనేసరికి ఆ సరే నెమ్మదిగా మాట్లాడు, యేసు ప్రభు నమ్మిన ప్రభు నమ్మిన నెమ్మదిగా మాట్లాడాలి అని చెప్పినమాట. అది చెప్పండి అని. డబ్బులు ఎప్పుడు ఇస్తావా అన్నాడు సీరియస్గా. ఇదేంట్రా బాబు అనుకుని మనసులో ఏసు రక్తం ఏసీ అన్నాడు అనుకుని ఉన్నాడు. అప్పుడు ఎప్పుడు ఇస్తావయ్యా డబ్బులు చెప్పు అన్నాడు.
అయ్యా ఇస్తానే నీ డబ్బులు నేను తీసుకోను అంటే సరే ఈసారి ఇచ్చే అని వెళ్ళిపోయాడు ఆయన. అలాగే రెంట్ ఆవిడ ఇచ్చింది. ఆవిడ కూడా ఇప్పుడు ఎందుకు లేవయ్యా, ఎందుకు బాధపడతావని ఇలాగ ఇలాగ ఆయనకి హృదయానికి శాంతి వచ్చింది. చిన్నపిల్లలాగా ఉన్నాడు, ఆయనకి అసలు అప్పులని ఏమి లేవు, హ్యాపీ అయిపోయాడు ఆయన. భార్య కూడా ఒక ఆమె ఉంది ఆమెకి, అతనికి ఆ భార్య కూడా ఇందరు ఉండేది కాదు, డబ్బు సంపాదన లేదని. అప్పుడు ఆయన నేను దేవుడు నీకు దేవుడు నిన్ను కూడా ఆయన పరిచయమే, దేవుడు నీకు పెళ్లి చేస్తాడు ప్రార్థన చెయ్యి అన్నాను నేను. ఈలోపు ఆవిడ ఆటోమేటిక్ మంచిదే కానీ వెళ్ళిపోయింది. ఇంక ఈయన దేవుళ్ళో అలాగ అప్పులని తీరిపోయి వెంటనే పాస్ట్ అయిపోయారు ఈయన. ఆశ్చర్యం, గోపాలపట్నంలో టీ కొట్టు అప్పారావు గారు అని ఒక ఆయన ఆయనే ఆయన పేరు జానుగా మారిపోయారు. ఆయన యేసుప్రభువే దేవుడు అని ప్రకటిస్తారు. అపొస్తలుల పౌలు కూడా యేసుప్రభువే దేవుడు అని, యేసే క్రీస్తు అని. ఎందుకంటే యేసు యేసుప్రభు నమ్మిన వాళ్ళు బాగుపడతారు. యేసుప్రభు కాలం అప్పుడు కూడాను ఆయన సంపాలని కొట్టాలని ఎంతోమంది చూశారు. అంటే ఇన్నే దేవుళ్ళు ఆయన విమర్శిస్తాను, విమర్శించలేదు ఆయన. వాళ్ళ మీద ఎక్కువ పనులు చేసి యేసుప్రభు. మామూలు దేవుళ్ళ కన్నా యేసుప్రభు చనిపోయిన లేపడం, గుడ్డోలు కళ్ళు ఇవ్వడం, రాజులనేవాడిని చనిపోయిన లేపుతాడు. ఒక ఆయన పుట్టుతో గుడ్డువాడైతే ఇలాగ చిన్న మట్టి కంటలు వేసి స్వస్థపరిచాడు. అలాగే వచ్చి వాళ్ళు ఉన్న ఉంటారు కదా, వాళ్ళ చేతులు బాగు చేశాడు, తిన్నగ చేశాడు. అలాగే శ్రావణ పన్నెండు సంవత్సరం బట్టి రక్తశ్రావణ గల ఒక స్త్రీని ఇలా ముట్టగానే స్వస్థ అయిపోయింది. ఇలాంటి అద్భుతాలు చేయబట్టి ఇందులో ఉన్న బొమ్మలు అవి ఇవి మొక్కులు అందరూ యేసుప్రభు నమ్మేసుకుంటారు. కారణం ఏంటంటే ఆయనలో ఆయనలో ఉన్న శక్తి గొప్ప, వీటికన్నా మించింది ఉంది ఆయనలో. అదే అందుకే క్రిస్టియన్ world. ఇప్పుడు ఎవరైనా పుట్టినా చనిపోయినా క్రీస్తు శకం అంటారు, క్రీస్తు పూర్వం అంటారు. భూమలను భూమి చుట్టూను ఏ దేవుడి నామం కూడా ఉండదు. ఒక ధర్మశాస్త్రం కట్టిన సత్రం కట్టినా క్రీస్తు శకంలో ఈ ధర్మశాస్త్రం ఈ సత్రం నిర్మించారు పలానా అప్పలనాయుడు గారు అంటారు తప్ప రాముడు గారు భీముడు గారు ఏ ఒక పేరు ఉండదు. పంతులు ఉన్నారు, ఎంత మంత్రాలు చదువుతారు, మన దేవుడు మన దేశం ఇది కాదు అని పూజారులు అంటారు. అయ్యా నీ ఇంటి పేరు నీ పుట్టిన డేట్స్ ఎప్పుడైనా అంటే నేనా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం క్రీస్తు శకంలో పుట్టిన అన్నాడు ఆ పంతులు. మరి ఎలాగైతే నువ్వు ఈ దేశం కాదు యేసుప్రభు మన దేశం కాదు అన్నావు కదా, యేసుప్రభు తెలియదు అన్న కదా, నీ పుట్టుకే యేసుప్రభు క్రీస్తు శకం ఉందయ్యా. ప్రతి వాళ్ళు ఈ భూమి మీద పుట్టిన యేసుప్రభు నాకు తెలియదు నాకు నచ్చదనే వాళ్ళు అందరూ రాధామనోహన్ దాస్ అని నాకు ఆయన అన్నారు. ఆయన కూడా యేసుప్రభు దేవుడు అంటే నమ్మడు, యేసుప్రభు నాకు తెలియదు, పురాతన నుంచి మన సనాతన ధర్మమే అంటాడు. నీ ఇంటి పేరు ఏం పేరు అంటే చెప్పాడు, నీ ఊరి పేరు చెప్పాడు, నీ పుట్టిన డేట్ చెప్పినైనా అంటే పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో నేను పుట్టానయ్యా క్రీస్తు శకంలో అన్నాడు. ఇప్పుడు క్రీస్తుని ఒప్పుకున్నావా నువ్వు పుట్టిన పుట్టుకు కాబట్టి యేసుప్రభు అంటే నీకు నచ్చదు, చచ్చిపోతున్నా అంటావు. నీ పుట్టుకు కూడా యేసుప్రభుదే కాబట్టి చచ్చిపో, ఆత్మహత్య చేసుకోరు పోరా అన్నాడు ఆయన. అందుకని మనం పుట్టకముందు యేసుప్రభు ఉన్నాడంట. తర్వాత నాడు ఎప్పుడున్నవయ్యా ప్రభు అని అడిగితే అబ్రహం టైం అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఎప్పుడు ఉన్నాను, అనువాడును ఉన్నవాడిని ఎప్పుడు ఉన్నవాడిని అన్నాడు యేసుప్రభు. అదే క్రిస్టియన్. క్రిస్టియన్ అంటే ఏంటి? అదే దేవునికి స్తోత్రం.
అంత పోరాటమే. అయ్యి అందరికన్నా మెరుటైన పనులు చేసుకొచ్చేసాడు, ఎవరు చేయలేని పనులు యేసు ప్రభు చేశాడు. కాబట్టి ఇదంతా పోరాటం. ఒకదిన కోట వాదన కూడా పులి కన్నా పులి, సింహం కన్నా సింహం దూసుకెళ్ళిపోయాడు. అడవికి సింహం రాజు అంట. అది వచ్చేసరికి కొన్ని జంతువులను పరుగులు ఎడుతుంటాయి. ఎందుకు? అందులో పనితనం ఉంటుంది, పరుగెత్తగలదు, పట్టగలదు, గెలవగలదు సింహం. యేసు ప్రభు కూడా అంతే. దేవునికి స్తోత్రం. Thank you.